హాయ్ ఫ్రెండ్స్, ఇది మహాకుంభలో జరిగిన ఒక కథ. ఈ కథ కొంచెం భిన్నంగా ఉంటుంది. రౌనక్ త్రిపాఠి అనే 19 సంవత్సరాల యువకుడు తన తల్లిదండ్రులు మరియు అన్న అమిత్తో కలిసి 2012లో మొదటిసారిగా అలహాబాద్లోని కుంభమేళాకు వెళ్ళాడు. కుంభమేళాను చాలా పవిత్రమైనదిగా భావిస్తారు మరియు దాని అనుభవం జీవితాన్ని మార్చేదిగా చెప్పబడుతుంది. కానీ రౌనక్కి ఇది ఒక మతపరమైన యాత్ర కంటే ఒక సాహసమని చెప్పాలి. అతను తన అమ్మమ్మ నుండి చాలాసార్లు విన్నాడు, ఇక్కడ దేవతలు మరియు అసురుల కథలు దాగి ఉన్నాయని మరియు మహాకుంభ సమయంలో సంగమ నీరు దాని లోపల ఒక ప్రత్యేకమైన శక్తిని పొందుతుందని. రౌనక్ తన కుటుంబంతో కలిసి సంగమ నీటిలో స్నానం చేయడానికి చేరుకున్నప్పుడు అతను చుట్టూ ప్రతి ఒక్కరూ మంత్రాలు చదువుతూ ఉండటాన్ని చూశాడు మరియు గాలిలో ధూపం సువాసన ఉంది. స్నానం చేస్తున్నప్పుడు రౌనక్ విచిత్రమైన వేడిని అనుభవించాడు. అతని చుట్టూ ఉన్న నీరు మరుగుతున్నట్లుగా. అతను ఈ విషయాన్ని తన అన్న అమిత్తో చెప్పాడు. కానీ అమిత్ నవ్వుతూ, ఇది నీ ఊహ రౌనక్, సంగమ నీరు పవిత్రమైనది అని చెప్పాడు. కానీ రౌనక్ మనసు అశాంతిగా మారింది. సాయంత్రం వేళ కుటుంబం అంతా మేళాలో తిరగాలని ప్లాన్ చేశారు. ప్రతి చోట సాధువులు మరి సన్యాసులే ఉన్నారు. కుంభమేళాలో పెద్ద పెద్ద స్టాల్స్ ఉన్నాయి. అప్పుడే రౌనక్ దృష్టి ఒక సాధువుపై పడింది. అతను చాలా విచిత్రంగా ఉన్నాడు. అతను ఒక మూలలో కూర్చుని ఉన్నాడు. అతని ముఖం ఆకాశం వైపు చూస్తుంది. కళ్ళు పాలులాగా తెల్లగా ఉన్నాయి మరియు అతని పెదాలు కొన్ని తెలియని పదాలను జపిస్తున్నాయి. రౌనక్ అకస్మాత్తుగా అతని వైపు ఆకర్షితుడయ్యాడు. రౌనక్ అమిత్తో, అమిత్ పద, ఈ బాబా ఏం చేస్తున్నాడో చూద్దాం అన్నాడు. ఆ సాధువు తన ధ్యానంలో నిమగ్నమై ఉన్నాడు మరియు అమిత్ రౌనక్తో అతన్ని ఇబ్బంది పెట్టి అతని భక్తిని భంగపరచవద్దని చెప్పాడు. కానీ రౌనక్ అమిత్ మాట వినలేదు మరియు బాబా వైపు నడవడం ప్రారంభించాడు. బాబా దగ్గరకు చేరుకున్నప్పుడు అతను ఇంకా తన ధ్యానంలో లీనమై ఉన్నాడని చూశాడు. అతను బాబాని 2-3 సార్లు పిలిచాడు. కానీ ఎటువంటి స్పందన రాలేదు. అప్పుడు రౌనక్ దగ్గర్లో ఉన్న కర్రను తీసుకొని దాని పదునైన కొనతో బాబాని తాకాడు. బాబా కళ్ళు ఒక్కసారిగా తెరుచుకున్నాయి మరియు రౌనక్ వైపు చూశాయి. రౌనక్కు బాబా తనపై కోపంగా ఉన్నాడు అనిపించింది. కానీ అతను నవ్వుతూ రౌనక్ని చూసి, నువ్వు వచ్చావా? నీకోసమే ఎదురుచూస్తున్నాను అన్నాడు. రౌనక్ కొంచెం భయపడ్డాడు. మీకు నేను తెలుసా అని అడిగాడు. ఈ ప్రశ్నకు బాబా ఎటువంటి సమాధానం ఇవ్వలేదు. కానీ అతను తన మెడ నుండి ఒక మాల తీసి రౌనక్ చేతిలో పెట్టాడు. బాబా అంటున్నాడు, ఇది తీసుకో. రాత్రి ఈ మాలను ధరించి నిద్రపో. రేపు నీకు అన్ని సమాధానాలు లభిస్తాయి అని చెప్పాడు. రౌనక్ ఏమీ ఆలోచించకుండా ఆ బాబా నుండి ఆ మాలను తీసుకొని తన కుటుంబం వద్దకు తిరిగి వచ్చాడు. ఆ రాత్రి రౌనక్ మాలను ధరించి నిద్రపోవడం ప్రారంభించాడు. అతను కళ్ళు మూసిన వెంటనే అతని కలలు చాలా విచిత్రంగా మరియు భయానకంగా మారాయి. అతను చీకటి అడవిలో నిలబడి ఉన్నట్లు చూశాడు. అతని చుట్టూ చాలా పెద్ద చెట్లు ఉన్నాయి. వాటికి మంటలు అంటుకున్నాయి.
మరియు ఆ మంటల వల్ల పూర్తి ఆకాశం ఎరుపు రంగులోకి మారింది. అప్పుడు ఆ అడవిలో ఒక లోతైన శబ్దం ప్రతిధ్వనించడం ప్రారంభమైంది. ఎవరో అతని పేరు పిలుస్తున్నట్టుగా. ఆ శబ్దం నెమ్మదిగా అతని దగ్గరకు వచ్చింది మరియు ఒక నలుపు నీడ రూపంలో అతని ముందు నిలబడింది. ఆ నీడ కళ్ళు కూడా ఎరుపు రంగులో ఉన్నాయి మరియు అది సన్నని వేలితో రౌనక్ వైపు చూపిస్తూ, నువ్వు నన్ను తీసుకోవడానికి వచ్చావు. ఇప్పుడు నాతో రావడానికి సమయం వచ్చింది అని అన్నది. ఒక్కసారిగా ఆ నీడ అతనిలోకి లీనమైపోయింది. రౌనక్ అరుస్తూ నిద్ర నుండి లేచాడు. అతని షర్ట్ చెమటతో తడిసిపోయింది. అతను ఆ మాలను చూశాడు. అది చాలా ఎక్కువగా వేడిగా మారింది. రౌనక్ వెంటనే ఆ మాలను తీసి నేలపై పడేశాడు మరియు మళ్ళీ దుప్పటి కప్పుకొని నిద్రపోయాడు. తరువాత కొన్ని రోజుల్లోనే త్రిపాఠి కుటుంబంలో ఎన్నో విచిత్రమైన సంఘటనలు జరగడం ప్రారంభమయ్యాయి. రౌనక్ తండ్రి బట్టల దుకాణంలో షార్ట్ సర్క్యూట్ కారణంగా మంటలు వ్యాపించాయి. అతని అన్న అమిత్ను ఉద్యోగం నుండి తొలగించారు. అతని తల్లి ఆరోగ్యం హఠాత్తుగా చాలా దిగజారింది. ఈలోపు రౌనక్ ఒకరోజు తన అల్మారాను శుభ్రం చేస్తున్నాడు మరియు శుభ్రం చేస్తున్నప్పుడు అతను షాక్ అయ్యాడు. అల్మారా లోపల అతనికి అదే మాల కనిపించింది. రౌనక్ కొన్ని రోజుల క్రితం పారేసినది. అతను తన అమ్మతో ఈ మాల గురించి అడిగాడు. అప్పుడు ఆమె ఆ మాలను తాను జాగ్రత్తగా తీసుకొని అల్మారాలో పెట్టాను అని చెప్పింది. ఇప్పుడు రౌనక్కు నమ్మకం వచ్చింది. జరుగుతున్నదంతా బహుశా ఆ మాల కారణంగానే జరుగుతుంది. ఈసారి అతను ఆ మాలను తీసుకెళ్లి చెత్త డబ్బాలో పడేశాడు. మరుసటి రోజు రౌనక్ తన గదిలో ల్యాప్టాప్లో ఏదో టీవీ షో చూస్తున్నాడు. అప్పుడు అతనికి ఎవరో అతని వెనుక నిలబడి ఉన్నట్లు అనిపించింది. రౌనక్ వెనక్కి తిరిగి చూశాడు. కానీ అక్కడ ఎవ్వరూ లేరు. కానీ రౌనక్కి తిరిగి ముందుకు చూసిన వెంటనే అతని గది మూలలో అదే ఎర్రని కళ్ళతో నల్లని నీడ నిలబడి ఉంది. అదే రౌనక్ కలలో కనిపించింది. దాన్ని చూసి రౌనక్ చాలా భయపడ్డాడు. అతనికి మాటలు రావడం లేదు. ఆ నలుపు నీడ నెమ్మదిగా రౌనక్ దగ్గరకు వచ్చి సంగంకు తిరిగిరా అని అన్నది. రౌనక్ అరుస్తూ తన అన్న గదిలోకి పరిగెత్తి భయంతో అమిత్తో, అమిత్, ఆ నీడ తిరిగి వచ్చింది మరియు అది నన్ను సంగంకు పిలుస్తుంది అని చెప్పాడు. అమిత్కు రౌనక్ మాటలు అర్థం కాలేదు. అతను రౌనక్కు ఇదంతా అతని భ్రమ అని చెప్పి రేపు ఉదయం అతన్ని గుడికి తీసుకెళ్తానని, దీనివల్ల బహుశా అతని భయం పోతుందని చెప్పాడు. కానీ రౌనక్ ఆ రాత్రి చాలా భయపడ్డాడు. మరుసటి రోజు ఉదయం ఎవరికీ చెప్పకుండా బస్సులో కూర్చొని అలహాబాద్కు బయలుదేరాడు. రాత్రి చాయ్ తాగడానికి బస్సు ఆగింది. చాయ్ తాగిన తరువాత రౌనక్ వాలెట్ తీయడానికి తన బ్యాగ్ తెరిచినప్పుడు అతని ఆత్మ గడగడలాడింది. రౌనక్ బ్యాగ్లో అదే మాల ఉంది. రౌనక్ లోతుగా శ్వాస తీసుకొని తనను తాను బుజ్జగించుకుంటూ కుంభుకు వెళ్ళి ఆ బాబాను కలుసుకొని అన్నీ సరిచేసుకుంటాను అని అనుకున్నాడు. అతను డబ్బులు చెల్లించి బస్సులో తిరిగి కూర్చున్నాడు. మొత్తం ప్రయాణంలో రౌనక్కు ఆ నలుపు నీడ ఎక్కడో అతని దగ్గరే ఉందని, అతని సమీపంలోనే ఉందని అనిపిస్తూనే ఉంది. మరుసటి ఉదయం కుంభుకు చేరుకున్న రౌనక్ నేరుగా పరిగెత్తుకుంటూ ఆ మేళాలో ఆ బాబాను వెతకడం ప్రారంభించాడు. ఆ బాబా కనిపించగానే అతను ఆయన పాదాల వద్ద పడిపోయి విపరీతంగా ఏడవడం ప్రారంభించాడు. ఆ బాబా కోపంతో అతనితో, మూర్ఖుడా, ఇప్పుడు ఎందుకు వచ్చావు నా దగ్గరికి? నువ్వు ఒక సాధువు యొక్క ఆరాధనను భంగపరిచావు. ఇప్పుడు దాని శిక్ష అనుభవించు అని అన్నాడు. రౌనక్ కన్నీళ్లు ఆగడం లేదు మరియు అతను తన తప్పును అర్థం చేసుకున్నాడు. అతను ఆ సాధువుతో ఏడుస్తూ క్షమాపణ అడిగాడు. కొంత సమయం తర్వాత ఆ సాధువు రౌనక్పై జాలిపడి రౌనక్ నుండి మాలను తిరిగి తీసుకుని తన మెడలో వేసుకున్నాడు. అకస్మాత్తుగా మాల పోయిన తర్వాత రౌనక్కు చాలా తేలికగా అనిపించింది. రౌనక్ చూశాడు, ఆ నలుపు నీడ బాబా తలపై నిలబడి ఉంది మరియు కొద్దిసేపటిలోనే అది బాబాలోకి లీనమైపోయింది. ఆ రోజు రౌనక్ మరొకసారి కుంభులో స్నానం చేశాడు మరియు అతను అర్థం చేసుకున్నాడు, ఎప్పుడూ భక్తిలో లీనమైన సాధువును ఇబ్బంది పెట్టకూడదు అని. ఇంటికి వచ్చిన తర్వాత అతను అన్నీ తన కుటుంబానికి వివరించాడు. నెమ్మదిగా అతని కుటుంబంపై వచ్చిన సమస్యలు కూడా తొలగిపోయాయి. రౌనక్ మరియు అతని కుటుంబం ఈ సంవత్సరం ప్రయాగ్రాజ్లో జరిగిన మహాకుంభమేళకు మళ్లీ వెళ్లారు. మీలో ఎంతమందికి మహాకుంభ్ గురించి తెలుసు? మీరు కూడా భక్తిలోని శక్తిని అనుభవించారా? ఇతరులను బాధ పెడితే పాపం కలుగుతుందని విశ్వసిస్తున్నారా? మీకు ఈ వీడియో నచ్చితే please like, share and comment. Thank you.